Views బాగా వస్తున్నా కూడా Subscribers రావట్లేదు అంటే ఇది మన చేతుల్లో ఉండేది కాదు. ఇప్పుడు చూసే ఆడియన్స్‌ని బట్టి ఉంటదది. ఇప్పుడు అందరూ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పకపోయినా కూడా మీ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. మీరు చెప్పినా కూడా, రోజు చెప్పినా సరే సబ్స్క్రైబ్ చేసుకోరు కొంతమంది. సో, అది వాళ్ళ చేతుల్లో ఉంటది. మనం పెట్టే కంటెంట్ నచ్చినా నచ్చకపోయినా ఊరికే జస్ట్ చూసేవాళ్ళు ఉంటారు. సబ్స్క్రైబ్ చేసుకొని చూసేవాళ్ళు ఉంటారు. కంపల్సరీ Subscribers రావాలని అయితే లేదు. వ్యూస్ ఇప్పుడు మనకి 1,00,000 వ్యూస్ వచ్చినాయి అనుకోండి, ఆ 1,00,000లో మహా అయితే ఏమన్నా ఒక 100, 200 మంది ఏమన్నా వస్తారేమో Subscribers. అది కూడా చెప్పలేము. 100, 200 కన్ఫర్మ్‌గా వస్తారని కూడా చెప్పలేము. ఓన్లీ 50 కూడా రావచ్చు. అది మీరు పెట్టిన కంటెంట్ అండ్ చూసిన ఆడియన్స్. అందరి మైండ్ సెట్ ఒక రకంగా ఉండదు కదా! సో, వ్యూస్ వచ్చినా కూడా Subscribers రాకపోవడానికి రీజన్ ఇదే. అంతేగాని వేరే రీజన్స్ ఏమీ ఉండవు. అండ్ ఇంకోటి, ఒకవేళ మీకు ఆ వీడియోకి Subscribers వచ్చినా కానీ వేరే వీడియోస్‌కి తగ్గారనుకోండి, సో మీకు ఇక్కడ తగ్గిన సబ్స్క్రైబర్ కౌంట్ తెలియదు కదా! అండ్ ఇంకోటి ఏంటంటే షార్ట్స్‌లో వచ్చిన Subscribers ఖచ్చితంగా తగ్గుతారు. ఎందుకంటే షార్ట్స్‌లో వీడియో చూడకుండా ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఫుల్ లెంత్ చూడకుండా. జస్ట్ సింపుల్‌గా వాయిస్ నచ్చినా సరే సబ్స్క్రైబ్ చేసుకుని అలా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు స్క్రోల్ చేసుకుంటూ. సో అప్పటికప్పుడు కలిసినా సరే అవి స్పామ్ Subscribers అనమాట. అవి ఖచ్చితంగా తగ్గిపోతాయి. సో అందుకే మనకి షార్ట్స్ ద్వారా వచ్చే Subscribers కంటే లాంగ్ వీడియోస్ ద్వారా వచ్చే Subscribers నిలుస్తారు కూడా. సో అందుకే ఇప్పుడు ఈ విషయానికి వచ్చేసరికి వ్యూస్ బాగా వస్తున్నా కూడా సబ్స్క్రైబర్ రాకపోవడానికి అయితే రీజన్ అదే. ఎందుకంటే ఇది పూర్తిగా ఆడియన్స్ చేతిలోనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలా లేదా అనేది వాళ్ళ ఇష్టం కదా అది.